నంద్యాల విజయ మిల్క్ డైరీ ఎన్నికలకు సంబంధించి విధులు నిర్వహించేందుకు వెళ్తున్న ఇద్దరు ఉద్యోగులను ఆళ్లగడ్డలో గుర్తు తెలియని వ్యక్తులు బలవంతంగా వాహనంలో ఎక్కించుకుని వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపైన ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి తీవ్రంగా స్పందించారు. ఆయన ఆళ్లగడ్డ టౌన్ సీఐ యుగంధర్ను కలిసి సంఘటన గురించి వివరించారు. అనంతరం రాష్ట్రంలో అనాగరిక పాలన కొనసాగుతుందని ధ్వజమెత్తారు. ఇంత చిన్న స్థాయి ఉద్యోగులను కూడా ప్రత్యర్థులు టార్గెట్ చేయడం హేయనీయమని విమర్శించారు.
ఉన్నారు.
ఫోన్ చేస్తున్నారా ఏంది?
వీళ్ళు ఎప్పుడు విన్నారు? మీరు ఎప్పుడు వదిలారు?
ఏదైతే విజయ డైరీ ప్రెసిడెంట్ ఎలక్షన్లు మొదలయ్యాయి, ఆ ఎలక్షన్లో భాగంగా ఈరోజు కొన్ని గ్రామాలకు వెళ్ళాల్సిన అధికారులు వెళ్ళలేదు. దాంట్లో ఏదైతే ఒక అధికారి నగర్లపాడుకి ఇంకా వేరే ఇతరుల ఊరికి వెళ్ళాల్సిన అతను ఉన్నాడో అతన్ని పొద్దున కొద్దిమంది ఆళ్ళగడ్డలో డ్రింకింగ్ చేస్తుంటే బలవంతంగా తీసుకెళ్లారని చెప్పి తెలియడంతో ఆ విషయమై ఈరోజు స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేద్దామని రావడం జరిగింది. ఇప్పుడే ఆ అధికారి నంద్యాలలో తన ఇంటికి చేరాడని ఫోన్ రావడం జరిగింది. పొద్దుటి నుంచి కూడా అతను ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడం వల్ల మేము రావడం జరిగింది. ఇప్పుడు మాట్లాడడం జరిగింది. అతను కొద్దిసేపట్లో ఇక్కడికి వచ్చి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, మొత్తం కూడా విషయం అంతా కూడా క్లియర్గా చెప్తా అన్నాడు. కానీ ఇది ఎంతైనా అందరికీ తెలుసు, ఇది చాలా బాధాకరమైన విషయము ఇలా చెప్పడం అనేది. ఎందుకంటే ఒక సామాన్య డైరీ ఎలక్షన్ ని కూడా జరగకుండా ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారో అందరికీ కూడా తెలుస్తూ ఉంది. మీరు కేవలం ఎంప్లాయీస్ వాళ్ళు, చిన్న స్థాయి ఎంప్లాయీస్, వాళ్ళ స్థాయి ఎంత అనేది కూడా అందరికీ తెలుసు. అలాంటి ఎంప్లాయీస్ మీద బలప్రయోగం చేసి ఏదో సాధించామని అనుకుంటున్నారు. కానీ మేము చట్ట ప్రకారం వెళ్తాము, కోర్టులను ఆశ్రయిస్తాము. కోర్టు ద్వారా ఏదైతే ఆర్డర్స్ వస్తాయో ఆ ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రతి ఒక్క అధికారిని కూడా కోరుతా ఉన్నాం. ఆ విధంగానే మేము ఎలక్షన్లు ముందరికి న్యాయబద్ధంగా జరిపే విధంగా మేము ముందరికి తీసుకెళ్తాం. ఆ డైరీ వచ్చేసి రైతుల కోసం పెట్టింది. ఆ రైతుల కోసమే ఆ రోజు ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ మారితే ఆ గవర్నమెంట్ చైర్మన్ని మారుస్తూ దానిని ఇది చేస్తున్నారని దానిని మ్యాక్స్ చట్టం కింద ఆ రోజు ఇదే తెలుగుదేశానికి సంబంధించిన గవర్నమెంట్లోనే దీన్ని మ్యాక్స్ చట్టాల కింద తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళే దాన్ని తుంగలోకి తొక్కి మళ్ళా వాళ్ళ నాయకులకి వాళ్ళకి లాభాలు చేయాలని చెప్పి ఏ విధంగా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.